భూకంపంతో తెలుగు రాష్ట్రాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. తెలంగాణలోని మేడారం కేంద్రంగా వచ్చిన ఈ భూకంపం ప్రభావంతో తెలుగు రాష్ట్రాలు సహా ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోనూ భూమి కంపించింది. భూకంప లేఖినిపై దీని తీవ్రత ఐదు పాయింట్ మూడుగా నమోదైంది. గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా ప్రకంపనలు వచ్చినట్టు ఎన్జీఆర్ఐ ప్రకటించింది. ఒకటి రెండు రోజుల తర్వాత కూడా భూ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందని ప్రజలు భయపడొద్దని తెలిపింది.
తెలంగాణలోని ములుగు జిల్లా మేడారం కేంద్రంగా భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ మూడు తీవ్రత నమోదైనట్లు హైదరాబాద్లోని జాతీయ భూ భౌతిక పరిశోధన సంస్థ ఎన్జీఆర్ఐ ప్రకటించింది. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు భూమి ఒక్కసారిగా కంపించింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో కొన్ని క్షణాల పాటు ప్రకంపనలు సంభవించాయి. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో భూ ప్రకంపనలు వచ్చాయి.
సో మార్నింగ్ వచ్చేసి around seven twenty seven Richter scale మీద రికార్డ్ అయిన మ్యాగ్నిట్యూడ్ వచ్చేసి ఫైవ్. సో ఇది భూమి నుండి ఒక పది కిలోమీటర్ డీప్లో డెప్త్లో వచ్చింది. సో అదే ఎర్త్క్వేక్ వేవ్స్ మామూలుగా ఈ ఫైవ్ మ్యాగ్నిట్యూడ్ అంటే టూ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ లో ఉన్న పిల్లలు ఎవరైనా కూడా, ప్రజలు ఎవరైనా కూడా ఫీల్ అవుతుండొచ్చు. సో అదే ఇక్కడ మన హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, వాళ్ళు ఫీల్ అయి ఉండొచ్చు. కాకపోతే ఎర్త్క్వేక్ మాత్రం వచ్చేది ములుగు ములుగు నుంచి. సో ఇది ఈరోజు వచ్చిన ఎర్త్క్వేక్ అనమాట. సో ఇది ప్రైమరీ వేవ్స్ పీ వేవ్స్, ఇది సెకండరీ వేవ్స్ ఎస్ వేవ్స్, దీని తర్వాత వచ్చేయండి సర్ఫేస్ వేవ్స్. ఇవి ఎక్కువ డిస్ట్రక్షన్ అనమాట. వీటితో కంపేర్ చేస్తే పిఎస్తో పోలిస్తే ఇవి ఎక్కువ డిస్ట్రక్ట్ చేస్తాయి. సో ఇవన్నీ మనం జనాలు ఎక్కువ మంది ఫీల్ అయిందంతా ఈ ఎర్త్ ఈ ఎర్త్క్వేక్ వేవ్స్ అయి ఉండాలి.
ములుగు జిల్లాలో కొన్ని చోట్ల పాత గోడలు కూలాయి. నర్సంపేట నియోజకవర్గంలో ప్రజలు ఇళ్ల నుంచి బయటికొచ్చారు. మహబూబాబాద్ జిల్లాలో కొన్ని ఇళ్లకు పగుళ్లేర్పడ్డాయి. మేడారం సమ్మక్క సారలమ్మల గద్దెలు సైతం కంపించాయి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్, మంథని ప్రాంతాల్లో ఇళ్లలో స్టీలు సామాన్లు కింద పడినట్లు స్థానికులు తెలిపారు. మంచిర్యాలలోని రామ్నగర్, హైటెక్ సిటీ కాలనీలోని ఇళ్లకు పగుళ్లొచ్చాయి. భద్రాచలం, కొత్తగూడెం, బూర్గంపాడు, పాల్వంచ, దుమ్మగూడెం, చెర్ల, మణుగూరులో ప్రజలు ఆందోళనకు గురయ్యారు.
ఏడున్నర గంటలకి మా ఇంట్లో ఇట్లా తీవ్రంగా ఇట్లా భూకంపం లాగా షేక్ అయింది. కిచెన్లో నేను వంట చేస్తుండగా మొత్తం ఇట్లా మొత్తం వైబ్రేట్ అయింది ఇల్లంతా. తీవ్ర భయాందోళనకు గురై నేను బయటికి ఉరికి రావడం జరిగింది.
అయితే లోపల సర్ది పెడతానా, బట్టలు చదువుతానా, చదువుతా అంటే బడ బడ అని అనిపించింది. అనిపించాక గలగల అని అన్నది కాసేపు. అయితే బయట ఉరికొచ్చిన, బయట ఉరికొచ్చి కోతులు లేవు, ఏం లేవు, బడబడ అయితే అన్నది.
నేను పొద్దున్నే లేచి హోంవర్క్ చేసుకుంటుంటే సోఫాలో సోఫాలో కూర్చొని చేసుకుంటుంటే సోఫా మొత్తం కదిలింది. నాకు చాలా భయం అనిపించింది. ఏమైందని డాడీ దగ్గరికి వచ్చి చెప్దాం అనే లోపలనే అది మళ్ళీ ఆగిపోయింది.
ఆ ఇంట్లో ఉన్న ప్లేట్లు కదలడం, నేను ఒక టైంలో పూజ కార్యక్రమంలో ఉన్న ఆ పక్కన ఉన్న ప్లేట్లు కదిలి సప్పుడు రావడంతో వెనక తిరిగి చూడవలసి వచ్చింది. తద్వారా ఏదో పోనీలే అని అనుకున్నా. బయటికి వెళ్ళి ఒక ఫైవ్ స్టేర్లలో ఉన్నోళ్ళు కంపించిందనే ఆందోళనతో బయటికి రావడం గమనించింది.
రాష్ట్రంలోనూ ఉమ్మడి కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలో ప్రకంపనలు సంభవించాయి. విజయవాడలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. జగ్గయ్యపేటతో పాటు పరిసర గ్రామాల్లో ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి జనం బయటకు పరుగులు తీశారు. నందిగామ మునగచెర్లలో స్వల్ప భూకంపం వచ్చింది. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ఇంట్లో సామాన్లు, వస్తువులు కదిలినట్లు స్థానికులు తెలిపారు. ఏలూరు జిల్లాలో వేలేరుపాడు, కుక్కునూరు, జంగారెడ్డిగూడెంలో ప్రకంపనలు వచ్చినట్టు తెలిపారు. విశాఖలో అక్కయ్యపాలెం సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించింది.
ఈ Godavari river, all along the Godavari river మనకి యాక్టివ్ ఫాల్ట్స్ ఉన్నాయి. అండ్ ఇంతకుముందు చిన్న చిన్న భూకంపాలు సంభవించినాయి. ఇది వాటిని మనం పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈరోజు అంటే ఇంత పెద్ద భూకంపం వచ్చిందని చెప్పి మనం దీని గురించి చూస్తున్నాము. సో మెయిన్ భూకంపం ఇప్పుడు అయిపోయింది కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. దీని తర్వాత కొన్ని చిన్న చిన్న భూకంపాలు రావచ్చు ఇదే ప్రాంతంలో. ఎందుకంటే వీటిని మనం ఆఫ్టర్ షాక్స్ అంటాం. ఆఫ్టర్ షాక్ అంటే ఏంటంటే పెద్ద భూకంపం జరిగినప్పుడు అది సర్దుబాట్ల కోసం ఇంకా కొన్ కొన్నాళ్ళ పాటు మనకి చిన్న చిన్న భూకంపాలు వస్తాయి. సో దానివల్ల పెద్దగా ప్రమాదం ఏమీ <clears throat> ఉండదు. అప్పుడప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ సీజన్ బట్టి వర్షాకాలంలో మీకు కొన్ని చోట్ల షాలో ఎర్త్క్వేక్స్ అంటే మనకు సర్ఫేస్కి దగ్గరగా ఉన్న ఎర్త్క్వేక్స్ కొంచెం ఎక్కువగా వస్తుంటాయి. ముఖ్యంగా రిజర్వాయర్స్, డ్యామ్స్ ఉన్న చోట అది జరుగుతుంది. కానీ మనం ఇప్పుడు మాట్లాడుతున్నది పెద్ద భూకంపాల గురించి. సో పెద్ద భూకంపాలు ఖచ్చితంగా ప్లేట్ల కదలిక వల్ల మాత్రమే వస్తాయి. వాటికి వాతావరణంతో లేదా వర్షపాతంతో సంబంధం లేదు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భద్రాచలంలో ఐదు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం వచ్చింది. యాభై ఐదేళ్ల తర్వాత తాజాగా అదే తీవ్రతతో భూకంపం వచ్చిందని భూగర్భ శాస్త్రవేత్తలు చెప్పారు. భూమి పగుళ్లలో ఒత్తిడితో స్థానచలనం జరిగి ప్రకంపనలొస్తుంటాయని తెలిపారు. తాజా భూ ప్రకంపనలకు ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.